కార్తీక మాసంలో కార్తీక మాస నియమాలు విధులు గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి తిథులలో శ్రీ మహావిష్ణువును తులసి దళాలతోటి కమలాలతోటి పూజిస్తే జీవించిన జీవించినన్నాళ్ళు ధనానికి లోటు లేకుండా ఉండి సమస్త సౌఖ్యాలు కలగడంతో పాటు అంత్యమున జన్మ జన్మరాహిత్యం కలుగు కలుగుతుందట. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం రోజున మహాశివరాత్రి నాడు, సోమవారం నాడు, కార్తీక పున్నమి నాడు రుద్రాభిషేకం చేసి బిల్వదళాలతోనూ రుద్రాక్షలతలతోనూ పూజించిన వారికి అనంతమైన సౌఖ్యాలతో పాటు అంత్యమున శివ సాయుజ్యం పొందుతారని కార్తీక పురాణం చెప్తోంది. కార్తీక శుద్ధ పాడ్యమి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి అందుబాటులో ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి నేను చేయదలుచుకున్న కార్తీక వ్రతం నిర్విఘ్నంగా సాగేటట్లు అనుగ్రహించమని ప్రార్థించి సంకల్పం చెప్పుకొని ఆకాశ దీపాన్ని సందర్శించుకోవాలి. విధియ ఈరోజు సోదరి ఇంటికెళ్ళి ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చి వచ్చిన వారికి యమగండం వాటిల్లదని పురాణోక్తి. తదియ అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవడం వల్ల సౌభాగ్యసిద్ధి కలుగుతుంది. చవితి చారి కార్తీక శుద్ధ చవితి నేడు నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వరుని పుట్టలో పాలు పోయవలెను. పంచమి దీనికి జ్ఞాన పంచమి అని పేరు. ఈరోజు సుబ్రహ్మణ్య ప్రీత్యర్థం అర్చనలు చేయించుకున్న వారికి జ్ఞానం వృద్ధి కలుగుతుంది. షష్ఠి నేడు బ్రహ్మచారికి ఎర్రగల్ల కండువా దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని ప్రతీతి. సప్తమి ఈరోజు ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి దానమివ్వడం వల్ల ఆయుష్ వృద్ధి అవుతుంది. అష్టమి ఈ గోపాష్టమి నాడు చేసే గోపూజ విశేష ఫలాన్ని ఇస్తుంది. నవమి నేటి నుండి మూడు రోజుల పాటు విష్ణు త్రి విష్ణు త్రిరాత్ర వ్రతాన్ని ఆచరించాలి. దశమి ఈరోజు రాత్రి విష్ణు పూజ చేయాలి. ఏకాదశి ఈ ఏకాదశియే బోధన బో బోధనై బోధనైక ఏకాదశి అని పేరు. బోధనైక ఏకా బోధనైకాదశి ఈరోజు విష్ణు పూజ చేసిన వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. ద్వాదశి ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. నేటి సాయంకాలం ఉసిరి మొక్క, తులసి మొక్క వద్ద దామోదర్ని ఉంచి పూజ చేసి దీపాలు వెలిగించడం సర్వ పాపాలను నశింపచేస్తుంది. త్రయోదశి ఈరోజు సాలగ్రామ దానం చేయడం వల్ల సర్వ కష్టాలు దూరమవుతాయి. చతుర్దశి పాషాణ చతుర్దశి వ్రతం చేసేందుకు నేడు మంచిది. కార్తీక పూర్ణిమ మహాపవిత్రమైన రోజు. ఈ రోజు నది స్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేసుకోవడం వల్ల సర్వ పాపాలు ప్రక్షాళనమవుతాయి. కార్తీక బహుళ పాడ్యమి ఈరోజు ఆకుకూర దానం చేస్తే శుభం. విధియ వనభోజనం చేయడం విశేషం ఫలాన్ని ఇస్తుంది. తదియ పండితులకు గురువులకు తులసీమాలను సమర్పించడం వల్ల తెలివితేటలు వృద్ధి అవుతాయి. చవితి పగలంతా ఉపవసించి సాయంత్రం వేళ గణపతిని గరికతో పూజించి ఆ గరికను తలగడ కింద పెట్టుకుని పండుకుంటే దుస్వప్న దోషాలు తొలగి సకల సంపదలు కలుగుతాయి. పంచమి చీమలకు నూకలు చల్లడం, శనకాలకు అన్నం తినిపించడం శుభ ఫలితాన్ని ఇస్తుంది. షష్ఠి గ్రామదేవతలకు పూజ జరిపించడం మంచిది. సప్తమి జిల్లేడు పూలతో గుచ్చిన దండను ఈశ్వరునికి సమర్పిస్తే సంపదలు వృద్ధి అవుతాయి. అష్టమి కాలభైరవాష్టకం చదివి గారెలతో దండ చేసి కాలభైరవునికి అంటే కుక్కకు సమర్పించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. నవమి వెండి లేదా రాగి కలశంలో నీరు పోసి పండితులకు దానమిస్తే పితృదేవతలు తరిస్తారు. దశమి నేడు అన్నం సంతర్పణ చేస్తే విష్ణువుకు ప్రీతిపాత్రులై కోరికలు తీరుతాయి. ఏకాదశి విష్ణాలయంలో దీపారాధన, పురాణ శ్రవణం, పఠనం, జాగరణ విశేష ఫలితాన్ని ఇస్తాయి. ద్వాదశి అన్నదానం లేదా స్వయం స్వయం పాకం సమర్పించడం శుభప్రదం. త్రయోదశి నవగ్రహారాధన చేయడం వల్ల గ్రహదోషాలు తొలగుతాయి. చతుర్దశి చతుర్దశి ఈ మాస శివరాత్రి నాడు చేసే ఈశ్వరార్చన, అభిషేకం అపమృత్యు దోషాలను, గ్రహబాధలను తొలగిస్తాయి. అమావాస్య నేడు పితృదేవ పితృదేవల పేరిట అన్నదానం లేదా ఉప్పు పప్పుతో కూడిన సమస్త సంభారాలను దానం చేయడం వల్ల పెద్దలకు నరకబాధ తొలగి స్వర్గ సుఖాలు కలుగుతాయి. ఈ మాసంలో చేసే దాన జపావ జపాల వల్ల అనంతమైన పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి. అయితే అలా రోజు చేయలేని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ సోమవారాల్లో లేదా ఒక్క పూర్ణిమ లేదా కనీసం ఒక్క సోమవారం నాడైనా సరే నియమనిష్టలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే లభించే పుణ్యఫలాన్ని వర్ణించడం తన వల్ల కాదని బ్రహ్మయే చెప్పినాడు. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదలలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవు నెయ్యితో వెలిగిస్తే సమస్త పాపాలు భస్మ భస్మీపటలమై ఇహలోకంలో సర్వసౌఖ్యాలను అనుభవించి అత్యం అంత్యంలో పుణ్యలోకాలు పొందుతారని కార్తీక పురాణంలోని అనేక గాథలు, ఇతివృత్తాలు, ఉపకథలను బట్టి తెలుస్తుంది. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర వ్రతం కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంతటితో కార్తీక మాసం నియమాలు, విధులు సమాప్తం. నమస్కారం.